Hey guys, welcome back to my channel Pulamala Vaari Pilla. నేను మీ తేజస్విని. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కనుమ స్పెషల్. భోగి అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది, కనుమ రోజు వ్లాగ్ అయితే చేస్తున్నాను. అంటే కనుమ అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటంటే ఫుడ్డే కదా. నాన్ వెజ్ బాగా చేసుకుంటాం కదా కనుమ రోజు. సో నేను కూడా నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లక్కీలీ నాకు అంటే ట్యూస్డే కానీ థర్స్డే సాటర్డే రాకుండా వెడ్నెస్డే వచ్చింది కనుమ రోజు. సో నేను కూడా హ్యాపీగా తినచ్చు నాన్ వెజ్. నేను ఈ 3 డేస్ తినను, రిమైనింగ్ 4 డేస్ తింటాను కానీ నాన్ వెజ్. మీరేం స్పెషల్స్ చేసుకుంటున్నారు? అందరూ ఎలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కనుమని నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవాళ స్పెషల్స్ అయితే నేను నాటుకోడి పులుసు అలానే మటన్ పులుసు చేస్తున్నాను. మటన్ కాంబినేషన్ గా అలసంద గారెలు అయితే చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటది. అలానే నాటుకోడి పులుసుకేమో ragi mudde చేస్తున్నాను. ఇవి రెండింటి కాంబినేషన్ కూడా బాగుంటది కదా. జయబాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఎగ్జామ్స్ ఇవాళ నుంచే స్టార్ట్ అయినాయి. ఈవినింగ్ వచ్చి నాకైతే పెడతాను. జయబాబు కూడా నాన్ వెజ్ అంటే చాలా ఇష్టంగా తింటాడు. నేను సింపుల్ గా చేసేస్తాను, నాకు ఫాస్ట్ గా అయిపోవాలని చెప్పి చూస్తాను. అంటే ఇవి కుక్కర్లో వేస్తాను ఫస్ట్, తర్వాత తీసి మళ్ళీ చేస్తాను. ఇది నా స్టైల్, అందరు చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టైల్లో చేస్తారు. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను, అందుకే చూపిస్తున్నాను. ఎవరికైనా సింపుల్ గా చేసుకోవాలి, క్విక్ గా అయిపోవాలనుకునే వాళ్ళైతే ఫాలో అవ్వచ్చు. అలసంద వడలు కూడా చాలా బాగుంటాయి. క్రిస్పీగా రావటానికి ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. Let's get started. మటన్ని నీట్గా అయితే క్లీన్ చేసి వాష్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇది కుక్కర్లో వేసేస్తాను. లెస్ ఆయిలే యూస్ చేస్తాను నేను దేంట్లోనైనా, ఎందుకంటే ఆల్రెడీ ఈ మటన్కి ఇదంతా ఈ వైట్ గున్నదంతా ఫ్యాట్ అంటారు కదా, లెస్ ఆయిలే సరిపోతుంది. దీంట్లో నుంచి ఆయిల్ వస్తుంది మనకి. ఇప్పుడైతే నేను ఫాస్ట్గా అయిపోవటానికి కుక్కర్లో అయితే పెడతాను. నాటుకోడి కూడా నీట్గా క్లీన్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను. ఆల్రెడీ వాళ్ళు బర్న్ చేసి ఇస్తారు కదా మనకి, ఇలాగైతే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇది కూడా అంతే కుక్కర్లో పెట్టేస్తాను. ఫస్ట్ ఒక 3 విజిల్స్ కుక్కర్లో పెట్టుకుంటే మనకి ఈజీగా కుక్ అయిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టకుండా ఉంటుంది. అందుకని కుక్కర్లో పెట్టేస్తాను. చూసేయండి. రెండింటిని ఒకేసారి 2 కుక్కర్స్లో అయితే వేసేద్దామని చెప్పి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. జస్ట్ ప్యాన్ని గ్రీస్ చేసుకునేంత ఆయిలే వేసాను. ఇప్పుడు దీంట్లో స్పైసెస్ అంటే కొంచెం చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లేవర్, స్టోన్ ఫ్లేవర్, ఇవన్నీ స్పైసెస్, బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అన్ని కొంచెం అయితే వేస్తున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది ఇలా స్టార్టింగ్లో కొంచెం వేసుకుంటే. కొంచెం జీరా, సేమ్ దీంట్లో కూడా అంతే వేస్తున్నాను. 2 చిల్లీస్ అయితే వేస్తున్నాను.
దీంట్లోకి మటన్ అయితే యాడ్ చేస్తున్నాను. మటన్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తక్కువ ఆయిలే వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ మటన్లో నుంచి ఆయిల్ వస్తుంది, మనకి ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ సరిపోతుంది. నాటుకోడి కూడా వేసేస్తున్నాను. ఇది విత్ స్కిన్ కాబట్టి దీంట్లో నుంచి కూడా మనకి ఆయిల్ ఎక్కువ వస్తుంది. కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. ఫ్రెష్గా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది ఎప్పటికప్పుడు వేసుకుంటే ఫ్రెష్గా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. చిల్లీ పౌడర్ అంటే మన క్వాంటిటీని బట్టి వేసుకోవటమే. ఇది కారం ఉప్పు అవన్నీ మన టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. నాన్ వెజ్లో కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ బయటకు వచ్చేదాకా అయితే మనం బాగా కుక్ చేసుకోవాలి. దాని తర్వాతే విజిల్ పెట్టాలి, అప్పుడు మనకి బాగుంటుంది టేస్ట్ కూడా. ముక్క వేగకుండా ఫస్ట్ విజిల్ పెట్టేస్తే అస్సలు బాగోదు. ఈ ముక్క అంతా బాగా వేగాలి. అప్పుడు దాంట్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయినాక చికెన్ నుంచి వాటర్ వస్తాయి కదా, అలాగా రావాలి. అప్పుడు మనం విజిల్స్ పెట్టేసుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకుంటే ఏ పులుసులోనైనా టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్లో కూడా కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మంచిగా మిక్స్ చేసుకోవాలి. రాగి సంగటికి రైస్ కూడా సోక్ చేసుకొని పెట్టుకున్నాను, వాష్ చేసి నీట్గా. అంటే ఒక 2-3 అవర్స్ బిఫోరే మనం వాష్ చేసి పెట్టుకుంటే మనకి త్వరగా అయిపోతుంది. టేస్ట్ కూడా అంటే రైస్ బాగా సాఫ్ట్గా అనేది కుక్ అవుతుంది. 2-3 అవర్స్ బిఫోరే వాష్ చేసి అయితే పెట్టుకోండి. ఒక హాఫ్ కప్పు రైస్ అయితే 1 కప్ రాగి పౌడర్ యూస్ చేస్తాను. రైస్ వేయకుండా కొంతమంది చేస్తారు ప్లెయిన్ రాగితోనే, నేను అలా చేయను, కొంచెం రైస్ యాడ్ చేస్తాను. ప్లెయిన్ అలాగైతే తినలేము. అలసంద వడలకి అలసందలు కూడా వాష్ చేసి అయితే పెట్టేసుకున్నాను. మార్నింగే ఒక 5 అవర్స్ అయితే మనకి మంచిగా సోక్ అయితే చాలా బాగుంటాయి. అంటే ఇది నేను మరీ పేస్ట్ లాగా అయితే చేయను, కొంచెం క్రష్డ్గా చేసి అయితే చేస్తాను అలసంద వడలు. అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. రాగి సంకటికి కూడా నేనే ఇంట్లోనే రాగుల్ని ఇలాగా ఫ్లోర్ లాగా చేసుకుని పెట్టుకున్నాను. అంటే బయట కన్నా ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను ఇలా ఫ్రెష్గా అయితే వేసుకుంటూ ఉంటాను. మెత్తగా ఇలా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకుంటాను. మనకు కావాల్సినంత క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది కదా, అలాగా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకుని పెట్టుకోవచ్చు. సో ఇది కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు onions, mint leaves, coriander leaves neat గా వాష్ చేసుకుని కట్ చేసుకుని ఆనియన్స్, టమాటో ఇవన్నీ. నెక్స్ట్ వీటిని నేను మళ్ళీ తాలింపు వేస్తాను. జస్ట్ కుక్కర్ లో పెడతాను కదా, నెక్స్ట్ ఆనియన్స్, టమాటో ఇవన్నీ యాడ్ చేసేసి దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటది. మసాలాస్ కూడా అప్పుడే యాడ్ చేస్తాను. చూపిస్తాను నేను చేసే సింపుల్ ప్రాసెస్. క్విక్ అండ్ ఈజీగా అయిపోవాలని చెప్పి ఇలా కుక్కర్స్ లో అయితే పెట్టేసుకుంటాను. విడిగా వండితే టేస్ట్ బాగుంటది, ఇలా కూడా టేస్ట్ బాగుంటది. హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను రెండిట్లో.
మంచిగా వాటర్ అయితే వస్తున్నాయి. ఇది కుక్ అయిపోతుంది కదా, ఇప్పుడు ఈ టైంలో ఇంకా విజిల్ అయితే పెట్టేస్తాను. ఇంకోటి మంచిగా వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. మటన్లో ఇంక వాటర్ యాడ్ చేసి అయితే విజిల్స్ పెట్టేస్తాను. అంటే కొంచెం వాటర్ వేసుకున్నా కానీ తర్వాత థిక్గా అయిపోతుంది. ఎందుకంటే కొంచెం మసాలా అంటే పాపీ సీడ్స్ అవన్నీ వేసేసి మసాలా అలాగైతే వేస్తాను గ్రేవీ కోసం. సో నేనైతే ఒక 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ 3 విజిల్స్ పెట్టి చూస్తాను. ఇప్పుడు చెక్ చేసుకొని ఇంకా కుక్ అవ్వాలనుకుంటే ఇంకొక 1 విజిల్ అలా పెట్టేసుకుంటాను. నాటుకోడి కూడా ఇంకా మనం వాటర్ యాడ్ చేసుకొని విజిల్స్ పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే మంచిగా వాటర్ అయితే రిలీజ్ అయిపోయినాయి కదా. ఇది కూడా అంతే, ఒక 3 విజిల్స్ అయితే పెట్టేస్తాను. రాగి సంకటికి అయితే స్టార్ట్ చేస్తున్నాను ప్రాసెస్. అండ్ రైస్ యాడ్ చేసేసుకుంటున్నాను. రైస్ కుక్ అయినాక రాగి పిండి వేస్తాం కదా, ఫస్ట్ వాటర్ ఎక్కువే పడతాయి. అంటే మనకి కొంతమంది గట్టిగా తింటారు, కొంతమంది మరీ గట్టిగా తినలేరు కదా. కన్సిస్టెన్సీ అనేది మనం తినేదాన్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. రైస్ బాగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇవంతా అయిపోయే లోపల ఆకలి కూడా వేస్తుంది. కొంచెం ఎనర్జీ తెచ్చుకోవటానికి నేను చేసుకున్న ప్రోటీన్ బార్స్ ఇంకా 2నే ఉన్నాయి, చాక్లెట్స్ అన్నీ అయిపోయినాయి. నేను ఇంటికి వెళ్ళే ముందు చేశాను కదా. ఇంకా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నేను మా హస్బెండ్కి ఒకటి ఇచ్చాను, నేను ఒకటి తింటున్నాను. ఆయన కూడా ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నారు. ఇది తినేసి కొంచెం ఎనర్జీ తెచ్చుకుంటాను. చూడండి ఎంత హెల్దీ ఫుడ్ ఇది. మీరు ఎవరైనా చెక్అవుట్ చేయకపోతే ఈ వీడియోని చూడండి. అంటే నేను అందరికీ యూస్ఫుల్ అవ్వాలని అని చెప్పేసి చేశాను. పిల్లలు తినచ్చు, ఆల్ ఏజెస్ వాళ్ళు హ్యాపీగా తినచ్చు, ఇంక్లూడింగ్ షుగర్ పేషెంట్స్. అంటే ఎక్కువ తినకూడదు, డైలీ 1 బార్ మనకు కావాల్సిన ప్రోటీన్ వస్తుంది హెల్తీగా. డార్క్ చాక్లెట్ యూస్ చేశాను, నో షుగర్, నట్స్, సీడ్స్ అన్నీ, పైన ఏమో డార్క్ చాక్లెట్. టేస్ట్ అయితే సూపర్ ఉంది. అటు చాక్లెట్ క్రేవింగ్స్ సాటిస్ఫై అవుతాయి, ఇటు షుగర్ క్రేవింగ్స్ సాటిస్ఫై అవుతాయి. నేనైతే ఇలానే చేస్తాను. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. వీడియో అయితే చూడండి.
ధనియాలు, జీలకర్ర, లవంగాలు, మిరియాలు, స్టోన్ ఫ్లేవర్, కొంచెం అది దాల్చిన చెక్క, ఇవన్నీ మసాలా కోసం అయితే ఫ్రై చేసుకోవాలి. రెండింటికి కలిపి నేను ఆ క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఏదైనా మిగిలిపోతే నేను స్టోర్ చేసుకుంటాను. లాస్ట్లో కొంచెం పాపీ సీడ్స్ అవన్నీ యాడ్ చేస్తాను. మసాలాని వేయించుకునేటప్పుడు దగ్గరుండి వేయించుకోవాలి, అవి మాడితే అస్సలు టేస్ట్ బాగోదు. సో దగ్గరుండి స్లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అయ్యేలాగైతే వేయించుకోవాలి. ఇవి బాగానే కొంచెం కలర్ వచ్చినాక లాస్ట్లో కొంచెం పాపీ సీడ్స్ అయితే వేస్తాను, కొంచెం గ్రేవీ థిక్నెస్ కోసం అని అనేసి. ఇవి ఈజీగా ఫ్రై అయిపోతాయి కదా, అందుకని లాస్ట్లో అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ అయితే పెప్పర్ యాడ్ చేశాను. కొబ్బరి కూడా వేస్తున్నాను, ఎండు కొబ్బరి ఇది. నేను అంటే మనం పూజలో పెట్టుకుంటాం కదా, అప్పుడు ఆ టెంకాయని కొట్టుకున్నప్పుడు స్వామివారి దగ్గర అది తీసేసి డీప్లో పెట్టేస్తాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఈజీగా దాని నుంచి రిమూవ్ అవుతుంది, ప్లస్ మనకి మంచిగా ఇలాగా డ్రై అయిపోయి ఎండు కొబ్బరి అయిపోతుంది. సో ఇలాగైతే చేసేసుకోవచ్చు, ఫ్రెష్గా కూడా ఉంటుంది. మనం డీప్ ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. కాకపోతే ఎండు కొబ్బరి నార్మల్గా వేసే కన్నా ఇలాగ ఫ్రై చేసి వేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి ఇలాగా. మటన్ చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. అంటే మటన్లో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో ఆయిల్ కొంచెమే వేసుకోండి, ఎక్కువ ఆయిల్ మసాలాలు తగ్గించుకుంటే మనం నాన్ వెజ్ ఎక్కువ రెగ్యులర్గా తిన్నా కానీ మనకి ఏమి gastric problem, stomach burning sensation అలాంటివి లేకుండా ఉంటాయి. ఆయిల్ ఎలా వచ్చిందో నేను 1 టీ స్పూనే వేసాను జస్ట్. ఇప్పుడు దీన్ని అయితే తాలింపు వేసుకుంటాను. తాలింపు కోసం జస్ట్ కొంచెం ఆయిల్, అంటే ఆనియన్ అవన్నీ ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం ఆయిల్. నేను కోల్డ్ ప్రెస్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను, అవే కొంచెం హెల్దీ అన్నట్లు. చూడండి అసలు ఆయిల్ జస్ట్ గ్రీస్ చేసుకోవడానికి ప్యాన్. ఇది నాది హాఫ్ కేజీ మటన్. సో నేను ఒక ఆనియన్, ఇంత ఆనియన్ ఉంటుంది కదా మీడియం సైజు, ఒక ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసినా కానీ ఏంటంటే మనకి కర్రీ స్వీట్నెస్ వస్తుంది ఆనియన్ ఎక్కువైతే. సో తక్కువ వేసుకోండి, మీడియం సైజు సరిపోతుంది. మీరు ఎక్కువ గ్రేవీ కావాలనుకునే వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కొంచెం సెమీ గ్రేవీ వాళ్ళకైతే సరిపోతుంది. సాల్ట్ కారము అన్నీ దాంట్లో వేసాం కదా, టేస్ట్ చేసుకొని దాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. ఆనియన్ త్వరగా మగ్గటం కోసం అని చెప్పి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. ఆల్రెడీ నేను దాంట్లో రాక్ సాల్ట్ అయితే వేసాను కదా, అందుకని చూసుకొని వేసుకుంటాను. జస్ట్ ఇది ఫ్రై అవ్వటం కోసం. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా దాంట్లో కొంచెం యాడ్ చేశాను కదా, అందుకని జస్ట్ కొంచెం తాలింపులో ఫ్లేవర్ కోసం అని చెప్పి జస్ట్ ఒక ఇంత హాఫ్ టీ స్పూన్ కూడా కాదు, కొంచెమే వేస్తున్నాను జస్ట్. రాగి ముద్దకి రైస్ కూడా కుక్ అయిపోయింది, చూద్దాము.
సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా, ఈ టైంలో కొంచెం రాగి పిండి వేసేసుకుంటే సరిపోతుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. టమాటా యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిన్న మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుంది. లిడ్తో క్లోజ్ చేసుకుంటే ఫాస్ట్గా మగ్గుతుంది. రైస్ చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయింది కదా. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయినాక రాగి ఫ్లోర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నాటుకోడి కూడా మంచిగా కుక్ అయిపోయింది. మరి కుక్కర్లోనే మొత్తం కుక్ చేస్తే ఏంటంటే మనకి టేస్ట్ అంత బాగోదు. సో ఇలాగా ఒక 3/4 వరకు కుక్కర్లో కుక్ అవ్వాలా. రిమైనింగ్ క్వార్టర్ మనం నార్మల్గా తాలింపు వేసుకున్నప్పుడు కుక్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నాది 2 బర్నర్ స్టవ్ కదా, సో ఖాళీ లేదు, అందుకోసమే వెయిటింగ్. ఇదిగోండి వాటర్ కూడా బాగా బాయిల్ వచ్చేసింది కదా. ఇప్పుడైతే నేను రాగి ఫ్లోర్ యాడ్ చేస్తాను. నేను ఈ హాఫ్ కప్ మెజర్మెంట్ ఉంటాయి కదా, ఈ కప్స్తో హాఫ్ అయితే తీసుకున్నాను రైస్. దీనికి ఫుల్గా రాగి ఫ్లోర్ అయితే యాడ్ చేస్తాను. 1 కప్ ఫుల్గా రాగి ఫ్లోర్. ఇది వేసినాక లిడ్తో అయితే క్లోజ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి ఈ వాటర్లో రాగి ఫ్లోర్ని ఇంతే ఉంచేసి 5 మినిట్స్ తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఇలా వాటర్ మొత్తం ఇలాగా వస్తుంది కదా, ఈ టైంలో మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. టమాటో కూడా బాగా మగ్గిపోయింది. ఇంక మటన్ అయితే యాడ్ చేసేస్తాను. ఇలాగ ఒక 10 మినిట్స్ అయితే స్లోగా కుక్ అవ్వనివ్వాలి. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. దీనిలో వాటర్ అంతా పోయే వరకు అయితే మనం మంచిగా లిడ్తో క్లోజ్ చేసుకొని పెట్టుకోవాలి. స్లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా కుక్ అవ్వనిచ్చి ఆఫ్ చేసేసుకోవటమే. కొంచెం గీ అయితే యాడ్ చేస్తున్నాను రాగి సంకట్లోకి. రాగి సంకటి అయితే అయిపోయిందండి. నేను ఇంక ఈ కన్సిస్టెన్సీలోనే ఆఫ్ చేస్తాను. నాకు మరీ గట్టిగా ఉన్నా కానీ అంత నచ్చదు. ఇది మనకి కొంచెం ఆరే కొద్దీ కూడా గట్టి పడుతుంది. natukodi pulusu కూడా తాలింపు వేసేస్తాను, టైం అయిపోతుంది. మటన్ చూడండి బాగా కుక్ అయిపోయింది. ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే అయిపోతుంది మటన్. దీంట్లో కూడా అంతే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఇది కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి జస్ట్ 2 టేబుల్ స్పూన్స్. దీనికి ఒక పెద్ద సైజుని ఆనియన్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉందని అనేసి. కొంచెం సాల్ట్ వేస్తాను, త్వరగా ఫాస్ట్గా మగ్గుతుంది.
దీంట్లో కూడా కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మనం సగం కుక్కర్లో వేసేటప్పుడు కొంచెం వేసుకుని రిమైనింగ్ది తాలింపులో వేసుకుంటే మనకి ఫ్రెష్ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది జింజర్ గార్లిక్ పేస్ట్ది. ఇందాక ఫ్రై చేసుకున్న ఈ స్పైసెస్ అన్నిటిని పౌడర్ చేసేసుకుంటాను. ఇలా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. మటన్లో 1 స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై అయిపోయింది, ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా టమాటో అయితే యాడ్ చేస్తాను దీంట్లో కూడా. లిడ్తో క్లోజ్ చేసుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఆనియన్ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడు నాటుకోడి వేసేస్తాను. కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే నాకు గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. అంటే ఇప్పుడు నువ్వు రాగి సంగటిలోకి నంచుకుంటాం కదా, అలానే అలసంద వడల్లోకి నంచుకున్నా కానీ కొంచెం పులుసు ఎక్కువ ఉంటే మనకి టేస్ట్ నంచుకోవటానికి అది బాగుంటుంది అని చెప్పేసి నేను కొంచెం గ్రేవీ ఎక్కువగానే చేసుకుంటాను. ఇది మనం 3 విజిల్సే పెట్టాను, 3/4 అయితే కుక్ అయిపోయింది. రిమైనింగ్ క్వార్టర్ ఇప్పుడు కుక్ చేసుకోవాలి. మటన్ ఆల్మోస్ట్ అయిపోయింది. కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను, చూపిస్తా చూడండి. మంచిగా కుక్ అయిపోయింది, ఆయిల్ అంతా అలా ఫ్లోట్ అయితే ఉంది. ఇంకా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర నేను కొంచెం ఎక్కువే వేసుకుంటాను, నాకు ఆ ఫ్లేవర్ చాలా ఇష్టం. జస్ట్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్తో అయితే mutton curry అయిపోయింది. మటన్లో ఉన్న ఆయిలే సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. నాన్ వెజ్లోకి కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మటన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా ఇలా ఉంటే ఇంకా నేను ఆఫ్ చేస్తాను. నాకు కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. ఇలాగా కొంచెం ఆరిపోయే కొద్దీ కొంచెం థిక్ అవుతుంది. సో ఇలా ఉన్నప్పుడు నేను ఆఫ్ చేస్తాను. అలసంద వడల్లోకైనా రాగి సంకట్లోకైనా ఇలాగ నంచుకొని తినడానికి బాగుంటుంది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను. అలసంద వడలు అయితే మిక్సీ వేసేసుకున్నాను. ఫస్ట్ కొంచెం చిల్లీస్ అను ఈ అల్లము కచ్చపచ్చగా వేసుకుంటాను, గ్రైండ్ చేసుకుంటాను. అలసందలు మంచిగా వాష్ చేసుకొని కొంచెం డ్రై చేసుకొని పెట్టుకోవాలి. లేకపోతే ఏంటంటే మనకి బాగా పేస్ట్ లాగా అయిపోయి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. మరి సూపర్ డ్రై కాదు, జస్ట్ ఆ తడంతా పోయే వరకు. ఇదిగోండి ఇలాగైతే అల్లము అయితే పేస్ట్ అయిపోయినాక అలసందలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి అలసందలు ఇలాగా కచ్చాపచ్చాగానే చేసుకుంటాను, మరీ ఎక్కువ క్రష్ చేయను.
ఇలా ఉంటేనే మనకి అక్కడక్కడ అలసంద తగులుతా బాగుంటుంది, క్రంచీ క్రంచీగా వస్తాయి. సో ఇలా అయితే వేసుకుంటాను. అలసందలకి వేసేసుకున్నాను. ఇందులో పుదీనా కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటది. నేను ఇప్పుడు సాల్ట్ కానీ ఆనియన్ కానీ ఇప్పుడు యాడ్ చేయను. ఇప్పుడే వేసేసుకుంటే సాల్ట్ ఆనియన్ కొంచెం వాటర్ వచ్చినట్లు వస్తుంది, మనకి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. అందుకని లాస్ట్ లో వేసుకునే ముందు అయితే యాడ్ చేసుకుంటాను ఆనియన్ సాల్ట్. జైబాబు వచ్చినాక ఈవినింగ్ టైంలో వేస్తాను అలసంద వడలు. ఇంకా టైం అయిపోయింది, అప్పుడు వేస్తే జైబాబు కూడా తింటాడు. ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను దీన్ని. మటన్ చాలా ఫాస్ట్ గా కుక్ అయింది, కానీ నాటుకోడి మాత్రం అస్సలు కుక్ అవ్వలేదు. విజిల్స్ పెట్టినా కానీ ఇంకా టైం పడుతుంది. ఇంకా హాఫ్ అన్ అవర్ విడిగా ఉండటానికి పట్టేటట్లుంది. అంటే కొంచెం ముదురుగా ఉంది. ఇవాళ ఫుల్ డిమాండ్ ఉందంట, మళ్ళీ 900 అంటే కేజీ కూడా. అయినా కానీ ఇలాగ వచ్చేసింది. కొంచెం టైం పడుతుంది. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది నాటుకోడి కూడా. ఇంకా టైం పట్టేలాగుంది. చూస్తాను అసలుకి, భలే కాలిపోతుంది. ఓకే, ఇప్పుడు కుక్ అయింది. ఉప్పు కారాలు సరిపోయి ఇంకా మనం వేసుకున్నాం కదా మసాలా పౌడర్, అది యాడ్ చేసి ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి కొరియాండర్ లీవ్స్ యాడ్ చేసేసి ఇంకా అయిపోయింది. క్వాంటిటీ కొంచెం ఉంది కదా, అందుకోసమని ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. నేను ఇంకా కారం కానీ ఇంకేమీ యాడ్ చేయలేదు, ఫస్ట్లో యాడ్ చేసినవి అంతా. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను, అంటే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవడమే ఉప్పు కారాలు మన టేస్ట్కి తగినంత. 10 మినిట్స్ అయితే కుక్ అవనిస్తాను. నాటుకోడి పులుసు కూడా ఇంకా రెడీ అయిపోయింది, బాగా కుక్ అయిపోయింది. కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఒక్క 5 మినిట్స్ ఉంచుకొని ఇంకా ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ముక్క చూడండి ఎక్కడ మనకి చిదురవ్వలేదు. వాళ్ళు కట్ చేసింది మాకు స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేశారు. చూడండి ఎక్కడ చిదురవ్వదు. కుక్కర్లో పెట్టాను కాబట్టి ఇంత ఫాస్ట్గానే అయిపోయింది, లేకపోతే ఇది నాకు ఈజీగా 1.5 అవర్ పట్టేదేమో. హార్డ్గా ఉంది పీస్ అయితే. ragi mudda అయితే చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం ఈ ప్లేట్కి గీ అయితే అప్లై చేసుకుంటాను. నాకు అంత రాదు ముద్దలాగా చేయటం, ట్రై చేస్తాను. ఇదిగోండి ఇలా ఉంది కదా, దీన్ని ప్లేట్లో వేసుకొని వాటర్తో తడి చేసుకుంటే ఇలా.
నాకు ఇంతే వచ్చింది. వాటర్ వెట్ చేసుకొని హ్యాండ్ని నాటుకోడి పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడే కదా ఆఫ్ చేశాను. కొంచెం వేడి అంతా తగ్గిపోతే ఇక్కడంతా ఆయిల్ అనేది వచ్చేసిద్ది ఆటోమేటిక్గా. ఇంకా నేను టైం అవుతుందని చెప్పి, ఆకలేస్తుందని చెప్పి తినేస్తున్నాము నా రాగి సంగటి ముద్ద. సో ఇలాగైతే వచ్చేసింది. ఇలాగా కొంచెం సూప్ లాగా ఉంటే తినేటప్పుడు నంచుకుని తినడానికి బాగుంటుంది. నాటుకోడి విత్ రాగి సంగటి టేస్ట్ చేసి చెప్తాం ఎలా ఉందో. పవన్ నువ్వు కూడా చెప్పాలా? ఇలాగా సూప్ టైప్లో ఉంటే మనకి నంచుకుని తినడానికి బాగుంటుంది టేస్ట్. ఇదా
బాగుంది, చాలా బాగుంది.
సూపర్ ఉంది. నల్లిపప్పు నీకు వచ్చిందా? నీకు ఏ సైజుకు? సాఫ్ట్ కుకింగ్ ఇలా అంటుంటే ఇలా వచ్చేస్తుంది. జస్ట్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ నేను యూజ్ చేసింది. టేస్ట్ బాగుంది కదా, నిజంగా సూపర్ ఉంది. నేను చేశానని చెప్పట్లా, నిజంగా బాగుంది. జయబాబు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. కొంచెం రాగి సంకటను నాటుకోడి పులుసు వేసి తినిపిద్దామని అనేసి అయితే తినిపిస్తున్నాను. ముందుకు రా నాన్న. ఎగ్జామ్ ఎలా రాసావు?
బాగానే రాసా.
బాగానే రాసా. ఇవాళ మన ఇంట్లో ఏంటో తెలుసా స్పెషల్స్?
ఏంటిది?
నాటుకోడి విత్ రాగి సంగటి. జయబాబు ఇంత ఏజ్ వచ్చినా కానీ నేను పెడితేనే తింటాడు, వాడిని తినమంటే అస్సలు తినడు. అవునా? Bad habit, bad boy.
వాడిని తినమంటే 1 అవర్, నేను పెడితేనే 1 అవర్ తింటాడు, ఇంకా వాడిని తినమంటే 2-3 అవర్స్ అయిపోతుంది అది. సో ఇంకా నేనే పెడతాను డైలీ కూర్చొని, 1 అవర్ పట్టింది నాకైతే జయబాబుకి పెట్టడం. బాగుందా? ఎలా ఉందో చెప్పు. అలా ఇలా కాదు, నోట్తో చెప్పు.
నైస్.
నైస్ కాదు, టేస్టీగా ఉందా, యమ్మీగా ఉందా, ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? నేను ఎలా చేస్తాను కుకింగ్?
సూపర్గా చేస్తాం.
సూపర్గా చేస్తాను. రేపు ఇంగ్లీషా ప్రిపేర్ అవ్వాలి ఇంకా. ఆఫ్టర్నూన్ ఇంకా అలసంద గారెలు అయితే వెయ్యలేదు, ఇంకా ఈవినింగ్ ఇప్పుడు 6 o'clock అయింది. ఇప్పుడైతే వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నైట్ డిన్నర్కి ఇంక ఇవే అలసంద వడలను విత్ మటన్, ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయని వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ కాంబినేషన్ డెడ్లీ కాంబినేషన్, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఈ టైంలో అయితే కరెక్ట్గా ఉంటుంది కదా, మళ్ళీ మనం తిన్న వెంటనే పడుకోకుండా కొంచెం గ్యాప్ అయితే ఉంటుంది కదా, 9:30 10 కదా పడుకునేది. సో ఈ గ్యాప్లో కొంచెం అంటే మటన్ కొంచెం డైజెషన్ అవటానికి టైం పడుతుంది కదా, తిన్న వెంటనే పడుకోకుండా కొంచెం సరిపోతుంది అని చెప్పేసి 6కి అయితే స్టార్ట్ చేశాను ఇంకా వేయటం. మార్నింగ్ నేను ఇంకా దీంట్లో ఆనియన్ ఇవి యాడ్ చేయలేదు కదా, ఆనియన్ సాల్ట్ యాడ్ చేయలేదు. ఇప్పుడైతే వేసుకునే ముందు ఆనియన్ సాల్ట్ అయితే వేసుకొని వేసేస్తాను. ఇవి ముందే యాడ్ చేస్తే ఏంటంటే వాటర్ వచ్చినట్లు వచ్చేస్తుంది, వాటర్ వస్తుంది. సాల్ట్లో అండ్ ఆనియన్లో వాటర్ వస్తుంది కదా, అలాగా వాటర్ వచ్చినట్లు ఉంటుంది, అంత ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. సో అందుకని ఎప్పుడు వేసుకునేటప్పుడు అప్పుడు యాడ్ చేసుకుంటే మనకి ఇలాగా ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. జీరా కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే వడల్లోకి చాలా బాగుంటుంది. కొంచెం మసాలా వడ టైపులో బాగుంటాయి. కొంతమంది వీటిని బొబ్బర్లు గారెలు అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తూ ఉంటారు. మా సైడ్ అయితే అలసంద వడలు, అలసంద గారెలు అలా అంటారు. అల్లం కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, గ్యాస్ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది. నేను ఇలాగ వైట్ క్లాత్ మీద చేస్తాను, అప్పుడు మనకి ఈజీగా లేచి అయితే వస్తుంది. వెట్ క్లాత్ మీద ప్లేట్లో టిష్యూస్ అయితే వేసుకొని పెట్టుకుందాం. ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ ఉంటే టిష్యూ అబ్జర్వ్ చేసుకుంటాం. బౌల్లో వాటర్ పెట్టుకొని తడి చేసుకుంటే కొంచెం లైట్గా అలాగ మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది. నాకైతే ఇలాగ పప్పులు అక్కడక్కడ ఉంటే ఇష్టము, కొంచెం క్రంచీగా అవుతాయి కదా, తినేటప్పుడు చాలా బాగుంటాయి. నేనైతే కొన్ని ఇలా పప్పులు మిక్స్ చేసుకుంటాను, కొన్ని ఉంచుకొని.
నాకు ఆయిల్ వేయడం అంటే భయం. మరీ తిక్కగా చేసుకోవద్దు, కొంచెం థిన్గా చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది, క్రంచీగా ఉంటుంది తినేటప్పుడు. మరీ హైలో పెట్టుకోవద్దు, కొంచెం స్లో ఫ్లేమ్లో ఒక కుక్ అయితే మనకి బాగా లోపల కూడా మంచిగా కుక్ అయ్యి క్రంచీగా ఉంటాయి. అంటే కొంచెం క్రంచీగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోండి. ఈ కలర్ వచ్చే వరకు అయితే నేను ఫ్రై చేసుకుంటాను. చూడండి ఎంత క్రిస్పీగా అయిందో కదా. అలసంద వడలు కూడా అయిపోయినాయి. చికెన్ని మటన్ని మళ్ళీ వేడి చేస్తున్నాను. కొంచెం అంటే తిక్కగా అవుతుంది కదా, కొంచెం లూజ్గా అవుతుంది అని అనేసి అయితే వేడి చేస్తున్నాను. మటన్ కూడా మార్నింగ్ అయితే తినలేదు, ఇంకా అంతే ఉంచేసాము, నైట్ తినొచ్చు అనేసి. సో దీన్ని కూడా కొంచెం హీట్ చేస్తున్నాను. అలసంద వడలు mutton curry తిందామా? టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
నైస్.
నైస్. కర్రీతో తిను,
బాగుంది.
భలే క్రిస్పీగా ఉంది కదా. ఇలా పులుసులో నంచుకొని తింటే బాగుంటుంది.
నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏదైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది మీకు. Thanks for watching and please subscribe my channel.